హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎంకి బిగ్ షాక్, హైకమాండ్ సంచలన నిర్ణయం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కర్ణాటకలోని సీఎం మార్పు పైన వివాదం కొనసాగుతూనే ఉంది. అయితే నవంబర్ చివరి నాటికి ముఖ్యమంత్రి మార్పు ఉంటుందని పార్టీ వర్గాల్లో ప్రచారం అయితే నడుస్తుంది. కర్ణాటకలోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండున్నర ఏళ్లైతే పూర్తి కానున్న నేపథ్యంలోని సీఎం మార్పు అంశం రాజకీయంగా దుమారం రేపుతుంది. ఈ క్రమంలోనే తాజాగా సీఎం సిద్ధరామయ్యకు కాంగ్రెస్ హైకమాండ్ బిగ్ షాక్ అయితే ఇచ్చింది. త్వరలో ఆయన ఢిల్లీ వెళ్లనున్నారు. అయితే ఇక్కడ పార్టీ సీనియర్ నేతలతో సమావేశమయ్యేందుకు సమయం ఇవ్వాలని కోరగా దీనికి హైకమాండ్ నిరాకరించినట్లు సమాచారం. నవంబర్ పదిహేనున ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు సిద్ధరామయ్య ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ క్రమంలోనే అక్కడ సీనియర్ నేతలను కలిసేందుకు అనుమతి కోరగా హైకమాండ్ అయితే నిరాకరించినట్లు తెలుస్తుంది. సీనియర్ నేతలతో భేటీ అవసరం లేదని ఆయనకు చెప్పినట్లు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. అయితే మరోవైపు సిద్ధరామయ్య వర్గంలో ఉన్న ఎమ్మెల్యే రాఘవేంద్ర హిట్నాల్ ఎమ్మెల్యేలు మంత్రులకు ఢిల్లీలోని విందు ఏర్పాటు చేశారు. అయితే అతడి సోదరుడు కొప్పల్ ఎంపీ అయిన రాజశేఖర్ హిట్నాల్ నివాసంలో జరిగిన ఈ భేటీ బల ప్రదర్శన కోసమే ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉండగా డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. వారం రోజుల్లోనే ఆయన ఢిల్లీ వెళ్లడం ఇది రెండోసారి. అయితే ఓటు చోరీ చే విషయంలోని ఆయన ఢిల్లీలోని పర్యటిస్తున్నట్లు సమాచారం మనకుంది. ఇదిలా ఉండగా కర్ణాటకలోని రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా సీఎం అధిష్టానం పైన ఉత్కంఠత నెలకొన్న సంగతి అయితే తెలిసిందే. చివరిని సీనియారిటీని పరిగణనలోకి తీసుకున్న హైకమాండ్ సిద్ధరామయ్యకు సీఎం బాధ్యతలు అయితే అప్పగించింది. ఆ సమయంలోనే రెండున్నరేళ్ల తర్వాత సీఎం మార్పు ఉంటుందనే ప్రచారం కూడా నడిచింది. ఇటీవల ఓ ఎమ్మెల్యే కొన్ని రోజుల్లోనే డీకే శివకుమార్ సీఎం అవుతారని చెప్పారు. రాజకీయంగా దుమారం కూడా రేపింది ఈ విషయాన్ని. అయితే ఇప్పటి నుంచి కూడా కర్ణాటకలోని సీఎం మార్పు అంశం వివాదాస్పదంగా మారింది. అయితే ఇప్పటికే సిద్ధరామయ్య కూడా తానే ఐదేళ్లు సీఎంగా ఉంటానని చెప్తున్నారు. కానీ పార్టీలోని జరుగుతున్న అంశాలన్నీ చూస్తుంటే అది నిజం అనిపించట్లేదు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.